రఘురామ్ని బతికించినందుకు గాను ఆద్యని ఊరి ప్రజలంతా కూడా పల్లకిలో ఊరేగిస్తూ ఇక అలా ఇంటికి తీసుకొని వస్తారు. ఆద్యని పల్లకిలో ఊరేగింపుగా తీసుకొని రావడంతో చారు, పద్మ వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత రఘురామ్కి జానకి దిష్టి తీస్తూ ఉంటే ఇకప్పుడు రఘురామ్ నాక్క జానకి ముందు ఆద్యకి దిష్టి తీయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత రఘురామ్ ఆద్యకి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడతాడు. చావు నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తండ్రిగా నా బాధ్యత నిర్వర్తించకుండానే వెళ్ళిపోతున్నాననే బాధ నాలో కలిగింది. నా తల్లి నాకు జన్మని ప్రసాదిస్తే నువ్వు నాకు పునర్జన్మని ప్రసాదించావు తల్లి అని చెప్పి రఘురామ్ ఆద్యని పొగుడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న చారుకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చారు తన నాలుకకు శూలం గుచ్చుకోవడంతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు తన మూగ భాషలో రఘురామ్కి ఏదో చెబుతూ ఉంటే నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావట్లేదమ్మా అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శ్రీను, నాకు అర్థమైంది మావయ్య, చారు ఏం చెబుతుందంటే ఆద్య నిజంగా చాలా పెద్ద త్యాగం చేసిందని, తను చేసిన త్యాగం కంటే నేను చేసిన త్యాగం పెద్ద గొప్పదేమీ కాదని, ఆద్య కాళ్లను నా రక్తంతో కడిగినా సరిపోదని చారు అంటుందని చెప్పి శ్రీను చారు మాటలు మార్చి చెప్పడంతో ఇకప్పుడు చారు షాక్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.